ఓం నమః శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalks కి స్వాగతం. మహాశివరాత్రి జ్యోతిస్వరూపుడైన ఆ శివుడు లింగరూపంలో దర్శనమిచ్చే పవిత్రమైన రోజును ఈ మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఈరోజు వీడియోలో శివరాత్రి ఏ రోజున వచ్చింది, ఈ రోజున లింగోద్భవ సమయం ఎప్పుడు, నిశితకాల సమయకాల పూజ అంటే ఏమిటి, అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఎక్కువగా మామూలుగా పండుగలు పూజలు ఉదయం పూట చేసుకుంటాం. ఆ టైంలో ఉన్న తిథిని చూసుకుంటాం. మనం ఆ రోజు అంతా పండుగగా జరుపుకుంటాం. కానీ ఈ ఒక్క శివరాత్రి మాత్రం రాత్రి వేళలో చేసుకోవాల్సిన పండుగగా జరుపుకుంటాం. అర్ధరాత్రి స్వామివారి లింగోద్భవ సమయంలో ఎవరైతే అభిషేకం పూజలు స్వామికి నిర్వహిస్తారో వారికి పునర్జన్మ ఉండదట. అందుకని మహాశివరాత్రి వేళలో రాత్రి వేళలోనే మనం చేసుకుంటాం. ఈ 2025వ సంవత్సరంలో ఈ మహాశివరాత్రి స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, బహుళ చతుర్దశి. ఈ చతుర్దశి తిథి ప్రారంభమైంది. చతుర్దశి తిథి 26 ఫిబ్రవరి 2025 బుధవారం ఉదయం 9:47 నుండి ప్రారంభమై 27వ తేదీ ఫిబ్రవరి 2025 గురువారం ఉదయం 8:41 వరకు మనకు చతుర్దశి తిథి ఉంది. 26వ తేదీ ఫిబ్రవరి 26న బుధవారం చతుర్దశి తిథి రాత్రి వేళలో ఉంది. కాబట్టి ఫిబ్రవరి 26, 2025న మహాశివరాత్రిగా జరుపుకుంటాం. మొత్తంగా రోజు మొత్తంగా మనకు 8 జాములు ఉంటాయి. ఉదయం 4 జాములు, రాత్రి 4 జాములు మనం లెక్కగా వేసుకుంటాం. ఈ శివరాత్రి పూజలో చివరి 4 జాములు లెక్కగా పూజ చేసుకుంటాం. సాయంత్రం వచ్చిన 4 జాములు మనం పూజను ఆచరిస్తాం. మొదటి జాము 26 ఫిబ్రవరి 2025 బుధవారం సాయంత్రం 6:02 నుండి 9:06 వరకు. రెండవ జాము బుధవారం రాత్రి 9:06 నుండి అర్ధరాత్రి 12 గంటల వరకు. మూడవ జాము అర్ధరాత్రి 26 ఫిబ్రవరి 2025 అంటే తెల్లవారితే గురువారం 12:13 నుండి రాత్రి తెల్లవారితే 3:19 వరకు ఉంది.
నాలుగవ జాము వచ్చేసి తెల్లవారుజామున 27 ఫిబ్రవరి 2025 3:19 నుండి ఉదయం 6:26 వరకు ఉంది. ఇవి 4 జాములుగా మనం శివయ్య పూజ చేసుకుంటాం. శివయ్య అభిషేక ప్రియుడు. శివయ్యకు లింగోద్భవ సమయంలో అభిషేకం చేస్తే అత్యంత పుణ్యఫలం మనకు దక్కుతుంది. లింగోద్భవ సమయంలో స్వామివారి లింగరూపంలో అవతరించినప్పుడు ఎవరైతే పూజలు చేస్తారో వారికి అతి శీఘ్రంగా స్వామివారి అనుగ్రహం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. లింగోద్భవ సమయం వచ్చేసి 26వ తారీఖు ఫిబ్రవరి 2025న రాత్రి 11:49 నుండి రాత్రి 12:37 వరకు కూడా ఉంది. మొత్తంగా ఈ నిశితకాల సమయం అంటారు. ఈ సమయంలో లింగోద్భవ సమయంలో చేసే పూజను నిశితకాల సమయం పూజ అంటారు. నిశితకాల సమయం మొత్తం 48 నిమిషాలు. ఈ సమయంలోనే స్వామికి విశేషంగా అన్ని రకాల ద్రవ్యాలతో అభిషేకం చేసుకోవటం, ఆ సమయంలో శివరాత్రి పూజ అనేది పండుగను జరుపుకుంటాం. ఈ యాగంటి మహాపుణ్యక్షేత్రంలో శివరాత్రి పండుగను జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ శివయ్య అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా. లింగ రూపంలో ఉన్న శివయ్యను ఆవు పాలతోనూ పంచామృతాలతోనూ వివిధ ద్రవ్యాలతో పూజ చేసుకుంటే ఆయన అనుగ్రహం తొందరగా మన మీద ఉంటుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం.